నమస్తే, welcome to my channel Telugu Sandadi. ఈరోజు ఎపిసోడ్లో భాగంగా అష్టా చమ్మా గేమ్ని ఏ విధంగా ఆడుతారో ఒకసారి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దీనికోసం ఈ విధంగా నిలువు మరియు అడ్డంగా ముందుగా గడుల్ని గీసుకోవాల్సి వస్తుంది. అయితే ఐదు నిలువు గడులు, ఐదు అడ్డంగా కూడా గడుల్ని గీసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మధ్యలో క్రాస్ పెట్టిన దగ్గర మనం పిక్కల్ని పెట్టుకోవటానికి ఉంటుంది. ఈ విధంగా ఈ నాలుగు క్రాసుల్లో గేమ్ ఆడేవారు పిక్కల్ని ఉంచుకోవచ్చు. అయితే ఈ మధ్యలో ఉన్న దానికి మనం లాస్ట్ ఎండింగ్ పాయింట్ అంటారు. అయితే ముందుగా ఎవరైతే దీంట్లోకి పిక్కల్ని పెడతారో వాళ్ళు విన్ అవుతారు. సో ఇక్కడైతే మూడు పిల్ల పిల్లలు ఉంటాయి. ఇక్కడ ఒకటి ఉంది కదా, అది జోడా. సో జోడాగా ఒకదాన్ని పెట్టుకోవచ్చు, లేదంటే ఈ విధంగా రెండింటిని కూడా పెట్టుకోవచ్చు. స్టార్టింగ్లో మనం వేసుకునేటప్పుడు చెమ్మ లేదా అష్టా పడినప్పుడు మాత్రమే మన పిక్కల్ని జరపాల్సి వస్తుంది. స్టార్టింగ్లో అయితే మాత్రం కంపల్సరీగా చెమ్మ లేదా అష్టా పడాలి. ఇక్కడైతే చెమ్మ రెండు పడింది కదా, చెమ్మకి ఈ విధంగా జోడాని రెండు కూడా మరలా జోడాని నప్పటం జరిగింది. ఇక్కడ ఇదైతే ఒకటి, ఇది రెండు, మూడు చెమ్మ, అంటే నాలుగు వైట్లు ఉంటే చెమ్మ, మొత్తం ఐదు వైట్లు ఉంటే అష్ట, ఐదు బ్లాక్లు ఉన్నా సరే అష్ట. ఈ విధంగా మనం చెప్పటం జరుగుతుంది. అయితే ఇప్పుడు చెమ్మ పడింది ఆపోజిట్ టీంలో కూడా. సో ఇప్పుడు జోడాన్ని నడిపే ఛాన్స్, జోడానే కాదు పిక్కల్ని మూవ్ చేసుకునే ఛాన్స్ అనేది వచ్చినట్లు. చెమ్మ ప్లస్ మూడు పడింది. అయితే ఇక్కడ చెమ్మ కోసం జోడాన్ని జరుపుకొని మూడుకైతే ఇంకా జోడాన్ని జరపడం అవ్వదు. చెమ్మ అష్ట రెండులు పడినప్పుడు మాత్రమే జోడాన్ని నడపడం అవుతుంది. సో ఇక్కడ పెట్టిన పిక్కలు లెఫ్ట్ సైడ్లో ఉన్న బాక్స్ ద్వారా లోపలికి ఎంటర్ అవుతాయి అన్నమాట. సో ఈ విధంగా లెఫ్ట్ సైడ్లో నుంచే లోనికి ఎంటర్ అయ్యి, సో మనం ఎక్కడ పెట్టామో అక్కడ నుంచే లోపలికి సక్సెస్ అయినప్పుడు లాస్ట్లో కూడా పెట్టడం జరుగుతుంది. సో ఈ విధంగా జోడాతో జోడానే చంపాల్సి వస్తుంది. నార్మల్ పిక్కలతోని ఈ పిల్లల్ని చంపాల్సి వస్తుంది. ఎప్పుడైనా ఆపోజిట్ టీం వాళ్ళు చంపేటప్పుడు మరలా విడిపించాలంటే పిల్లని విడిపించడానికి చెమ్మ వేయాలి, జోడాన్ని విడిపించడానికి అయితే అష్టాన్ని వేయాలి. సో ఇక్కడ రెండైనది పడింది జోడాని. ఇప్పుడు ఈ బాక్సెస్లో కానీ ఉన్నట్లయితే సేఫ్ అన్నమాట. అక్కడ ఉన్నప్పుడు చంపకూడదు ఎవరు కూడా పిక్కల్ని. సో ఇప్పుడు రెండు వేశారు. సో ఈ పిక్కే జరపాల్సి ఉంది, ఇంకే ఆప్షన్ అయితే లేదు ఇక్కడ. సో చంపుడు దొరికిన తర్వాతే లోనకైతే ఎంటర్ అవ్వాలి. ఇక్కడ అష్టా పడింది.
ఇంకో చెమ్మ పడింది. సో మొత్తం మూడు చెమ్మాలు, మూడు చెమ్మాల మూడు. సో ఇక్కడ చెమ్మాకైతే జోడాని చంపేశారు. ఇంకా రెండు చెమ్మాల మూడు ఉంది. ఇంకా చంపుడు దొరికింది కదా, ఇంకో ఛాన్స్. రెండు చెమ్మాల మూడు రెండు. సో ఇది చెమ్మాకి లోపల సేఫ్ జోన్లో పెట్టేసి ఇంకా చెమ్మ మూడు రెండు ఉంది కదా, చెమ్మ మూడుకైతే ఇంకో పిక్కను కూడా చంపటం జరిగింది. ఇప్పుడు రెండు ఉంది. ఇంకా ఇంకోసారి చంపడానికి ఛాన్స్ వచ్చింది కనుక ఇంకా మూడు రెండు మూడు ఉంది. మూడుకైతే ముందు పిల్లల్ని లోపలికి జరిపేసి జోడాని రెండుకి జరపటం జరిగింది. సో ఈ విధంగా జరుపుకుంటూ లోపలికి చంపుడు దొరికింది కనుక ఆ పిక్కనైతే లోపలికి ఎంటర్ అయ్యింది. ఈ విధంగానే మనం జరుపుకుంటూ ఈ గేమ్లో అయితే నలుగురు ఆడొచ్చు, లేదు అంటే ఇంకా ఒక్కొక్క టీంలో ఇద్దరిద్దరు చొప్పున మొత్తం ఎనిమిది మంది వరకు ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడు ఈ లోపల ఉన్న పిక్ అయితే ఇప్పుడు మనం ఇక్కడ కింద వైపున పిక్కలు పెట్టాం కదా, దానికి ఆపోజిట్ సైడ్ నుంచే దాన్ని ఎక్కించాలి. సో ఇప్పుడు మూడు పడింది కనుక లోపలికి వెళ్ళిపోయింది ఫస్ట్ది. ఇంకా ఈ జోడాన్ని కూడా లోపలికి పెట్టుకుంటే సేఫ్ జోన్లో ఉంటుంది. లేదు అంటే ఆపోజిట్ టీంలో వాళ్ళ జోడా తిరిగి పొందాలంటే అష్టా వేయాల్సి ఉంది. అష్టా వేసినప్పుడు అయితే మన జోడాని చంపే అవకాశం వస్తుంది వాళ్ళకు. సో అందుకనే ముందుగా జోడాని కూడా లోపలికి పంపించుకుంటే సేఫ్ జోన్లో ఉన్నట్లు. లేదంటే అష్టా వేయాలి జోడా విడిపించడానికి, మళ్ళీ జోడా మూవ్ అవ్వాలన్నా చెమ్మ అష్టా రెండు మాత్రమే వీలవుతుంది, ఇంకేమీ ఉండదు. సో చూసారుగా, ఇంకా గేమ్లో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో అడగండి. మొబైల్లోనే ఎప్పుడు గేమ్స్ ఆడే కంటే ఈ విధంగా బయట కూడా ఆడుతూ ఉంటే మనకి చాలా వరకు రిలాక్సేషన్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you.